సమితి మహాజన సోషలిస్టు పార్టీ అనుబంధ సంఘాల వ్యవస్థాపకులు, గౌరవనీయులు పెద్దలు, సామాజిక ఉద్యమ నేత, గుండె జబ్బు పిల్లల ప్రదాత, వికలాంగుల ఆత్మ బంధువు, వృద్ధుల వితంతువుల తోబుట్టు, ఆరోగ్యశ్రీ ప్రదాత, పద్మశ్రీ అవార్డు గ్రహీత అయినటువంటి మాదిగల ముద్దు బిడ్డ అయినటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల మేరకు మాదిగ పేటల్లో ఎక్కడైనా కానీ మాదిగ దండోర జెండా ఉండాలని చెప్పి ఏర్పాటు చేయాలని చెప్పి అన్న ఆదేశం.
ఎందుకలేమా కానీ వాళ్ళ ముద్దు పెట్టుకుని మా వాళ్ళు ముఖ్యలేవు.
ఆ ఆదేశానుసారంగా గత రెండు నెలలుగా ఈ యొక్క మాదిగపేటల్లో సందర్శిస్తూ గ్రామ కమిటీలు వేస్తూ అదేవిధంగా జెండా దిమ్మెలను ఏర్పాటు చేసి జెండాలను ఎగరవేస్తున్నటువంటి సందర్భంలో భాగంగా ఈరోజు మరి కోడుమూరు నియోజకవర్గం కోడుమూరు మండలం కొత్తూరు కొత్తూరు గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి దండోరా జెండా సందర్భంగా విచ్చేసినటువంటి మహాజన సోషలిస్టు పార్టీ రాష్ట్ర నాయకులు ఆంధ్రయ్య మాదిగ గారికి, అదేవిధంగా ఈ యొక్క సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మరి మండలాధ్యక్షుడు నాగేష్ గారికి, మరి కపట్రాల లక్ష్మణ మాదిగ గారికి, అదేవిధంగా రాజు మాదిగ గారికి, మధు మాదిగ గారికి, మరి కొత్తూరు మహిళా మహిళా తల్లులకు, అక్కలకు, చెల్లెండ్లకు, అదేవిధంగా అన్నలకు, తమ్ముళ్లకు, నా రక్త సంబంధికులందరికీ ప్రత్యేకంగా గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న తరపున, అదేవిధంగా మరి కర్నూలు జిల్లా కమిటీ తరపున సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాను. మాదిగ దండోర ఉద్యమం ఆవిర్భవించి దాదాపు ముప్పై ఒక్క సంవత్సరాలైంది. ఆ ముప్పై ఒక్క సంవత్సరాల తర్వాత మన ఎస్సీ వర్గీకరణ ఏ వర్గీకరణ కోసమైతే ఈ యొక్క దండోర జెండా ఆవిర్భవించిందో ఆ యొక్క లక్ష్యాన్ని మనం సాధించుకున్నటువంటి చరిత్ర. అయితే ఈరోజు కొన్ని విషయాలే మీ దృష్టికి తీసుకొస్తున్నాము. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రెడ్లకు మరి కాంగ్రెస్ పార్టీ జెండా ఉన్నది, వైఎస్ఆర్సిపి జెండా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నది, చంద్రబాబు నాయుడు గారికి టీడీపీ జెండా ఉన్నది, కమ్యూనిస్టు పార్టీలకు ఎర్ర జెండాలు ఉన్నాయి. ఆ క్రమంలోనే ఇంకా కొన్ని కుల సంఘాలకు వాళ్ళ యొక్క జెండాలు ఉన్నాయి.
ఏయ్
అయితే మనకు మన కులం కుల కులానికి సంబంధించినటువంటి జెండా, అన్ని జెండాలు వేరే, మన జెండా వేరే. మన జెండా చాలా బానిసత్వంలో నలిగిపోయినటువంటిది. అంటే మాదిగలు అంటరాని వాళ్ళుగా మరి ఊరికి దూరంగా విసిరివేయబడినటువంటి మాదిగ జాతి.
ఇదిగో పని చేసి చేస్తుంది అన్ని పని చేసి అయిపోతుంది అమ్మ.
ఈ మాదిగలను మరి అంటరాని వాళ్ళుగా చూసినటువంటి సమాజం, ఈ సమాజంలో నుంచి మనం ఏ విధంగా బయటపడాలి, ఏ విధంగా మనం చైతన్యం కావాలి అనే ఆలోచనలో ఉంటున్నటువంటి క్రమంలో గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో పదహైదు పర్సెంట్ రిజర్వేషన్లు మరి షెడ్యూల్డ్ కులాలంటే ఎస్సీలకు, ఎస్సీలంటే మన మాదిగ మాలలో ఒకటే కాదు, యాభై తొమ్మిది కులాలు. ఈ యాభై తొమ్మిది కులాలకు విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాలన్నిటిలో మరి రాజ్యాంగంలో కనపరిచాడు. ఆ రాజ్యాంగంలో కనపరిచినటువంటి హక్కులు ఒకరే తింటున్నారనే ఉద్దేశంతోన మరి మాకు కూడా మా జనాభా నిష్పత్తి ప్రకారంగా వాటర్ రావాలని చెప్పి పోరాటానికి సిద్ధం చేసినటువంటి జెండా మన దండోర జెండా అని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అదే క్రమంలోనే మరి ఏ జెండాకి అనా ఏ జెండాకి లేనటువంటి చరిత్ర మన జెండాకున్నది, ఏ జెండాకి లేనంత ఉపయోగము మన జెండాకున్నది. మన జెండాలో మరి మన అన్న రూపకల్పన చేసినటువంటి విధానము మరి దాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే స్వతంత్ర పోరాటం చేసిన తర్వాత అది ఏం చేసింది, అన్ని కులాలు అన్ని మతాలకు సంబంధించినటువంటి వాళ్ళు పోరాటం చేసిన తర్వాత ఈ దేశంలో నుంచి బ్రిటిష్ వాళ్ళని వెళ్ళగొట్టిన తర్వాత మన భారతీయులే పరిపాలన చేసుకోవాలనే ఉద్దేశంతోన మరి జాతీయ జెండాగా ఉన్నటువంటి జెండాని కాంగ్రెస్ జెండాగా మార్చుకొని కాంగ్రెస్ పాలనలోకి వచ్చినటువంటి చరిత్ర. ఈ విధంగా అన్ని పార్టీలు కూడా వారి వారి జెండాలను మన చేత మోయించుకొని వారు పాలనలోకి వచ్చినటువంటి చరిత్ర. అయితే మాదిగల యొక్క చరిత్రనంతా కూడా ఈ జెండాలో రూపకల్పన చేయడం కూడా జరిగిందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అన్నలారా, ఈరోజు భూమి కంటే ఆరు నెలలు ముందుగా ఆది జాంబవంతుడు పుట్టుట నిజమని చెప్పి మన పెద్దలు, తాతలు, తాతలు ముత్తాతలు ఈ మానవ జాతి అంతా కూడా అనుకుంటున్నటువంటి సందర్భం. మరి భూమి కంటే ఆరు నెలలు ముందుగా పుట్టినటువంటి మనిషి ఎవరైనా ఉన్నాడంటే అది మాదిగ జాతికి సంబంధించినటువంటి మనిషి. ఆ యొక్క మన తాత ముత్తాత అయినటువంటి ఆది జాంబవంతుని గుర్తు అందులో జెండలో పొందుపరిచినటువంటి చరిత్ర ఉన్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఆ క్రమంలోనే ఈ సమాజంలో అంటరానితనానికి ఆమెడు దూరంగా ఉంటున్నటువంటి మనం మరి గ్రామ పెత్తందారులు, మరి అదేవిధంగా రెడ్లు, మరి అదేవిధంగా బాపనోళ్ళు, అదేవిధంగా కురువోళ్ళు, గొల్లోళ్ళు, ఇటువంటి కులాల దగ్గర పశువులు ఉండేవి. ఆ పశువులు చనిపోతే వాటిని ఏ విధంగా బయటికి తీసుకెళ్లి మరి ఆ గ్రామంలో శుభ్రంగా ఉంచాలి. మరి ఆ యొక్క వ్యర్థమైనటువంటి పశువుని, అంటే చనిపోయిన తర్వాత వ్యర్థంగా పారేసే పశువుని ఆ పశువులో నుంచి ఒక తోలుని ఒలిసి దాన్ని శుద్ధి చేసి మరి ఒక డప్పు.
తయారు చేసి ఆ డప్పు ద్వారా సంగీతాన్ని వినిపించినటువంటి చరిత్ర మనం మన తాత ముత్తాత అయినటువంటి ఆది జాంబవంతుని వారసులకి మాదిగలకు ఉన్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఆ క్రమంలోనే ఆ డప్పు గుర్తుని అంటే ఈ సమాజానికి సంగీతాన్ని అందించాం. పెళ్లిళ్ళకైనా, సావులకైనా, సన్నాయిలకైనా, మరి వృద్ధులకైనా, దేవరులకైనా మన డప్పు లేకుండా ఎవరు కూడా ఊగలేరు, ఆడలేరు, పాడలేరు అని చెప్పి కూడా సందర్భంగా గుర్తు చేస్తూ అటువంటి సంగీతం కలిగినటువంటి డప్పుని మరి మనం తయారు చేసినటువంటి డప్పుని ఆ జెండాలో రూపకల్పన చేయడం కూడా జరిగిందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. కాబట్టి అన్నలారా, ఇకపోతే మన తాత ముత్తాత అయినటువంటి ఆది జాంబవంతుని యొక్క మనవరాలు అరుంధతి. అరుంధతి స్త్రీలన్నిటికీ అందరికంటే పవిత్రాలుగా ఎంచబడినటువంటి స్త్రీ అంటే మన మాదిగ బిడ్డ. ఆ మాదిగ బిడ్డ మరి ఇటువంటి అంటే పవిత్రంగా మరి ఇట్లా స్త్రీలందరూ కూడా ఈమె తీరే నివాసం ఉండాలి, ఈమె తీరే జీవించాలి, ఈమె తీరే పవిత్రంగా ఉండాలని చెప్పి మరి సమాజం సాటి చెప్పినటువంటి చరిత్ర. అటువంటి ఆమె చనిపోయిన తర్వాత ఆమె చనిపోయిన తర్వాత ఆమెను స్టార్ రూపంలో చూస్తూ ఉంటాం. ఎవరికైనా హిందువులకు పెళ్లిళ్ళు చేసుకుంటే వాళ్ళు పెళ్లిళ్ళైన తర్వాత పట్ట పగులు కూడా అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తున్నటువంటి చరిత్ర. ఆ అరుంధతి నక్షత్రాన్ని చూపించినప్పుడు ఆమె తీరు నువ్వు కూడా పవిత్రంగా ఉండాలని చెప్పి చెప్తున్నటువంటి చరిత్ర. అంటే స్త్రీలకు మూల పురుషురాలైనటువంటి మరి మన అరుంధతి, మరి అరుంధతి చనిపోయిన తర్వాత మరి స్టార్గా అంటే చుక్క గుర్తుగా మారినప్పుడు ఆ స్టార్ గుర్తుని ఈ జెండాలో రూపకల్పన చేయడం కూడా జరిగిందని చెప్పి కూడా మీకు గుర్తు చేస్తున్నాను. అంటే సమాజంలో మనిషి మనిషి యొక్క గుర్తుని ఇక్కడ పొందపరచడం జరిగింది. అదేవిధంగా మనిషి తయారు చేసినటువంటి డప్పుని, సంగీతాన్ని ఇందులో పొందుపరచడం జరిగింది. స్త్రీలందరికంటే పవిత్రురాలుగా ఎంచబడినటువంటి మన మాదిగ జాతి ముద్దు బిడ్డ అరుంధతి చనిపోయిన తర్వాత స్టార్ గుర్తులో చూపుకుంటున్నటువంటి సందర్భంలో ఆ స్టార్ గుర్తుని కూడా ఈ జెండాలో పొందపరచడం జరిగింది. అయితే ఇంత చరిత్ర కలిగినటువంటి ఈ జెండాను మనం మోయాల్సినటువంటి బాధ్యత మాదిగల పైన ఉన్నది.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో,
ఏదైనా సమస్యలు వస్తే, ఏదైనా ఇరుకులు వస్తే, ఏదైనా దాడులు జరిగితే, దమనకాండలు జరిగితే, హత్యలు జరిగితే, అత్యాచారాలు జరిగితే వీటన్నిటికీ నివారించే జెండా మన దండోర జెండా.
ఈడ పట్టుకోరా, పట్టుకోలే.
ఎందుకంటే మాదిగల మీద దాడులు, దమనకాండలు, హత్యలు, అత్యాచారాలు ఎన్నో జరిగినటువంటి చరిత్ర ఉన్నది. అదే చుండూరు, కారంచేడు, మదిరికుప్పం, నీరుకొండ ఇటువంటి గ్రామాల్లో ఎంతో ఊచకోతలు కోసినటువంటి చరిత్ర. మరి అదే విధంగా మాదిగల్ని అంటరాని వాళ్ళుగా చూసినటువంటి.